Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Aditya triple nine టీవీకి నమస్కారం. ఆదిత్య టీవీ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, ఆరు సంవత్సరాలకు అడుగెడుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళ జర్నలిస్టు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. నా పేరు కొత్త గొల్ల శంకర్. నేను టీడీపీ వనపర్తి నియోజకవర్గం అడక్ కమిటీ మెంబర్గా వనపర్తిలో పనిచేస్తున్నాను. అలాగే గతంలో టీఎన్టీయూసీ కార్మిక విభాగంలో ఆటో డ్రైవర్ ప్రెసిడెంట్గా, ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ప్రస్తుత మన గవర్నమెంట్ దగ్గర నడుస్తున్న అంశం ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారంగా అందరికి ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరగాలని చెప్పి అందరం బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ప్రతి ఒక్కరం దీనికి న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు తోడ్పాటును అందించాలని మేము దాని గురించి ఆలోచి అందరం కలిసి సతీష్ అన్న కానీ, మన యాదయ్య కానీ, అన్న ఖాదర్ పాషా కానీ, వెంకటేశ్వర్లు కానీ ప్రతి ఒక్కరం మేము ప్రతిరోజు అందరి వెంట వెన్నంటే ఉండి ప్రతి ఒక్కరం పని చేసుకుంటూ ఆలోచన చేస్తున్నాం. ఇంకొకటి అన్నట్లు కూడా మున్సిపాలిటీ అనేది, మున్సిపాలిటీ అంటే చెత్త ఎత్తేసినట్లు కాకుండా మున్సిపాలిటీని కూడా చెత్త పారదోలి ఉన్న దాంట్లో కూడా ప్రతి ఒక్కరు మంచి వాళ్ళై ఏదైనా సరే పని నిబద్ధత మీద ఒక పని, ఒక పాలన అనేది ఒక పారదర్శకంగా వాళ్ళ లోపల ఒక పరివర్తన చెంది ఏ పని అయినా మంచిగా ఉండాలని ఆలోచనతోటి చేయాలని చూస్తున్నాం. భవిష్యత్తులో మాకంటూ మా పార్టీ తరఫున కూడా మా వాళ్ళు చెప్పిందంటే దానికోసానికి మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం. అలా కాని పక్షంలో కూడా సరే అఖిలపక్షం ద్వారా అయినా సరే, ఇండిపెండెంట్గా అయినా ఏ విధంగా అయినా హండ్రెడ్ పర్సెంట్ చేయాలని కోరుకుంటున్నాం.